హంద్రీనీవా ప్రాజెక్టుపై టీడీపీ, వైసీపీ నేతల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. తమ హయాంలోనే హంద్రీనీవా పనులు జరిగాయంటూ ఒకరిపై ఒకరు సవాల్ ప్రతి సవాళ్లు విసురుకుంటున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా కేంద్రంలో చర్చకు సిద్ధమా అని ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు చేసిన సవాల్కు వైసీపీ ఎమ్మెల్సీ why శివరామిరెడ్డి ఉరవకొండ నియోజకవర్గంలోనే బహిరంగ చర్చకు రావాలని ప్రతి సవాల్ విసిరారు. దీంతో శివరామిరెడ్డి సవాల్ను ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు స్వీకరించారు. ఉరవకొండ నియోజకవర్గంలోని జీడిపల్లి రిజర్వాయర్ వద్ద బుధవారం ఉదయం 10 గంటలకు బహిరంగ చర్చకు రావాలని, అక్కడకు తాను వస్తానని, శివరామిరెడ్డి కూడా రావాలని కాలువ మంగళవారం ఉదయం రాయదుర్గంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో కోరారు. జిల్లా ప్రజల జీవనాడి హంద్రీనీవాకు ఎవరి హయాంలో ఏం జరిగిందో అక్కడే తేల్చుకుందామని ప్రకటించారు. దీంతో సవాల్ ప్రతి సవాళ్ల మధ్య బుధవారం ఏం జరుగుతుందో అన్న ఉత్కంఠ వాతావరణం నెలకొంది.
రాయలసీమకు, ముఖ్యంగా కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలకు వరప్రసాదిని హంద్రీనీవా సుజల స్రవంతి. మహనీయుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ఆలోచనల నుంచి పురుడు పోసుకున్న ఈ గొప్ప కార్యక్రమాన్ని 1996లో చంద్రబాబు నాయుడు గారు తన చేతుల మీదుగా శంకుస్థాపన చేసి ప్రారంభం చేశారు పనులను. అప్పట్లో ప్రభుత్వానికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు కానీ, ఇంత పెద్ద కార్యక్రమానికి సొంతంగా నిధులు సమకూర్చుకోవడం సాధ్యం కాదనే ఉద్దేశంతో నబార్డు ఆర్థిక సహకారాన్ని అర్థించి 40 టీఎంసీలకు భూసేకరణ జరుపుతూ 5 టీఎంసీలు, 5.5 టీఎంసీల సామర్థ్యంతో కాలువ నిర్మాణం చేపట్టాలని ఆలోచన చేసింది అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం. కొంత పనులు జరిగాయి. తర్వాత 2007లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు 2774 కోట్ల రూపాయలకు మళ్ళా రివైజ్డ్ ఎస్టిమేషన్స్తో ఒక జీవో విడుదల చేసి పనులు కొంత చేయడం జరిగింది. మళ్ళీ 2016లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 4,317 కోట్లతో మళ్ళా రివైజ్డ్ ఎస్టిమేషన్స్తో ఈ పథకాన్ని కొనసాగించడం జరిగింది. ఇప్పటిదాకా తొలి దశే పూర్తి స్థాయిలో పనులు కాని పరిస్థితి. అంటే ఒక పథకం ప్రారంభం చేసిన తర్వాత దశల వారీగా పనులు జరుగుతూ ఉంటాయి. ఆలోచన ఎన్టీ రామారావు గారిది, శంకుస్థాపన చేసింది చంద్రబాబు నాయుడు గారు, తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు కొంత పనులు చేశారు. రోసయ్య గారి హయాంలో పనులు మరికొన్ని జరిగాయి. అయినా 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి 3850 క్యూసెక్కుల సామర్థ్యంతో నీటి ప్రవాహం ఉండాల్సిన కాలువలో 700 టీఎంసీలు కూడా తెచ్చుకోలేని దుస్థితి ఉండింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అంచనాలు మళ్ళీ పునర్నిర్వచించి వాటిని పరుగులు పెట్టించాడు చంద్రబాబు నాయుడు గారు. 700 క్యూసెక్కుల నుంచి 2200 క్యూసెక్కుల సామర్థ్యానికి ఆ కాలువలో నీళ్లు ప్రవహించే విధంగా చేసిన నాయకుడు ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ 19-24 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ కాలువ పూర్తిగా నిర్లక్ష్యానికి గురైతే, పనులు పూర్తిగా ఆగిపోతే, 24లో ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 3700 కోట్ల రూపాయలు నిధులిచ్చి మళ్ళా ఇప్పుడు విస్తరణ పనులను శరవేగంగా చేస్తూ ఉన్నారు. జూలై 10వ తేదీ నీటిని విడుదల చేస్తాం, 3850 క్యూసెక్కుల సామర్థ్యంతో నీరు ప్రవహించే విధంగా చూస్తామని ఆయన సంకల్పం తీసుకొని పనిచేస్తూ ఉన్నారు. ఇట్లాంటి గొప్ప కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద చెడు విమర్శలు చేయొద్దండి అని నేను వైసీపీ నాయకులకు చెప్పడం జరిగింది. దీనిపైన ఎక్కడైనా సరే మేము బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నామని చెప్పాం. శివరామిరెడ్డి స్పందించాడు. నేను చెప్పాను, 21వ తేదీ అనంతపురం రా, ఎవరికి ఇబ్బంది లేకుండా మీడియా ప్రతినిధులు కూడా ఉంటారు, బాగుంటుందని చెప్తే, లేదు లేదు, ఉరవకొండ నియోజకవర్గంలోనే ప్రజల మధ్యలోనే చర్చ జరగాల, అది 21వ తేదీనే చర్చ జరగాలని మళ్ళా నిన్న స్పందించినాడు శివరామరెడ్డి. ఆయన మోజు ఎందుకు కాదనాలా, ఉరవకొండ నియోజకవర్గంలోనే ఈ హంద్రీనీవా పథకానికి అత్యంత కీలకమైన ప్రదేశమైన జీడిపల్లి రిజర్వాయర్ దగ్గర రేపు అంటే ఈ నెల 21వ తేదీ బుధవారం ఉదయం 11 గంటలకి బహిరంగ చర్చకు నేను వస్తున్నా శివరామరెడ్డి, నువ్వు కూడా రమ్మని నేను ఆయనకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కోరుతా ఉన్నా. ఆయన మోజు మనమెందుకు కాదనాలా.
ఈ పథకం పుట్టుక గురించి మాట్లాడదాం. పథకం ఎవరి హయాంలో పనులు ప్రారంభమైందో మాట్లాడదాం. కాంగ్రెస్ హయాంలో, రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎన్ని పనులు జరిగాయో, జరిగిన పనుల్లో అవినీతి ఎంతో కూడా మాట్లాడదాం. ఎందుకంటే 2007లో పనులు ప్రారంభం చేస్తే ఆ రోజు జలయజ్ఞం పేరుతో జరిగిన ధనయజ్ఞంలో వేల కోట్ల రూపాయల ప్రజాధనం దోపిడీ జరిగింది. ఇది నేను చెప్తున్న మాట కాదు. నా దగ్గర 2008-9 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కాగు ధనయజ్ఞము అంటే జలయజ్ఞం పైన చేసిన కామెంట్స్, ముఖ్యంగా హంద్రీనీవా పైన చేసిన కామెంట్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. వాటన్నిటితో సహా వస్తా. తర్వాత రోసయ్య గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రఘువీరారెడ్డి కొంత శ్రద్ధ తీసుకొని పనులు చేశాడు. 14లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాతనే హంద్రీనీవాకు ఒక రూపం వచ్చింది. హంద్రీనీవా ఫలాలు మనం చూడగలుగుతూ ఉన్నాం, ఫలితాలు అనుభవించగలుగుతా ఉన్నామంటే దానికి చంద్రబాబు నాయుడు గారి చొరవ, ఆయన తీసుకున్న శ్రద్ధే కారణమని గట్టిగా వాదిస్తాం. మా వాదనకు తగిన ఆధారాలు కూడా, ఎవరు ఎంత ఖర్చు పెట్టారు, ఎవరి హయాంలో ఎన్ని పనులు జరిగాయి, 2014 నుంచి ఈ 10 సంవత్సరాల కాలంలో జరిగిన పనులపైన చర్చించడానికి సిద్ధమే. లేదంటే పథకం ప్రారంభం నుంచి జరిగిన వ్యవహారాల గురించి చర్చించాలన్నా నేను సిద్ధమే. అన్ని వివరాలు నా దగ్గర ఉన్నాయి. కాగ్ నివేదికలు ఉన్నాయి. కాంగ్రెస్ ఏం చేసింది, తెలుగుదేశం ఏం చేసింది, తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది, తర్వాత మళ్ళా వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, ఇవన్నీ విషయాలు చర్చించేదానికి నేను సిద్ధంగా ఉన్నా. శివరామరెడ్డి గారు, దయచేసి మీరు రేపు ఉదయం 11 గంటలకి జీడిపల్లి రిజర్వాయర్ దగ్గరికి వస్తే అక్కడ రైతుల సమక్షంలోనే మనిద్దరూ హంద్రీనీవా పైన ఎవరేం చేశారో మాట్లాడుకుందాం, చర్చించుకుందాం, నిజాలు ప్రజలకు తెలియజేస్తామని కూడా నేను ఆయనను కోరుతా ఉన్నా. శివరామరెడ్డి గారు తప్పకుండా వస్తారని ఆశిస్తా ఉన్నా. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.